మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చంటి బిడ్డ ఉన్న ఇల్లు కదా అండి, అస్సలు పని అవ్వట్లేదు. పొద్దున్న నుంచి ఎత్తుకుంటానే ఉన్నా. కిషోర్ ఎత్తుకున్నాడు, కిషోర్ ఎత్తుకున్నాక నేను ఎత్తుకున్నాను, పాపం మా అమ్మ ఎత్తుకునింది. ఎన్ని సంవత్సరాలైనా నాకు ఇదే ముగ్గు వస్తుంది, వేరే ముగ్గు అయితే రాదు.
ఇంకా రోడ్ల మీద వర్షాలు పడుతున్నా కూడా అలానే ఉన్నారు, ఇంకా స్టిల్ వెయిటింగ్.
కిషోర్ చెరువులోకి వెళ్ళి పట్టుకొచ్చావా ఏంటి? అందరితో ఒక బాధ అయితే మా వాడది ఒక బాధ.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే, నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట.
ఎంతవరకు వచ్చినాయి వంటలో?
వీలవుద్దాం అనుకున్నాను, మెలకు రాలేదు. ఇంక ఇక్కడ వరకు చేస్తున్నాను.
ఏమంత ఏమన్నా కొంపలు మునిగిపోతాయి అమ్మ పొద్దున్నే లేచి చేయడానికి మరి.
కొంపలేం ఉల్లిపోవులే. ఇంకా ఏమో కుడుములు బియ్యం రవ్వతో, ఇవేమో బెల్లం కుడుములు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఐదు రకాల మాట ఇవి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి అంట ఇవే.
కుడుములు ఐదు రకాల?
ఇవి బియ్యం కుడుములు, అదే బియ్యం రవ్వతో చేసినవి ఇవి.
ఆహా,
అంటే ఈ బెల్లంతో చేసినవి.
ఉహు. ఇంకేమేం చేస్తున్నావు?
పరవన్నం చేసాను, పులిహోరకి రైస్ ఉడకబెట్టేసాను.
ఉమ్, ఉమ్.
ఇవి అయిపోతే ఆరి చెయ్యాలి. ఇప్పుడు ఇందులో వేసి ఆవిరి పట్టాలి.
మొన్న ఏదో ఇన్స్టాగ్రామ్లో ఒకటి చూసానమ్మ, భలే ఉంది.
ఏటి?
ఇదే కుడుములు తే వినాయకుడికి ఇష్టమైన కుడుములు ఒకటి. అది ఇలానే మొత్తం ఇలా చేసేసి, బియ్యం ఉంటాయి కదా, బియ్యం నానబెట్టేసి ఈ కుడుములు అట్లా పైన ఆ, ఇలా అనేసి స్టవ్ ఇలా స్టీమ్ పైన పెడితే రైస్ ఉడికినట్టు లోపల ప్రసాదం ఉడికింది, పైన రైస్ కూడా ఉడికి అలాగా అదేదో ఉంటది కదా ఒక ముల్లులు ముల్లులాగా.
నువ్వు తయారు చేయొచ్చు కదా.
నాకు రాదు తల్లి, నేను పాపతో నాకు అస్సలు అవ్వదు. ముల్లులు ముల్లులా ఉంటది కదా, అది పెడతారు కదా ఇప్పుడు పత్తుల్లో, అదేంటో అలా ఉంది. ఎంతవరకు వచ్చిందా? ఏం వర్షమో కానీ నాన్ స్టాప్గా పడతానే ఉంది నిన్నటి నుంచి. పాపం ఈ రోజు వినాయక చవితి కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలంటే వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆల్రెడీ కొంతమంది నిన్న వెళ్ళి కొనుక్కునే వాళ్ళు ఉంటారు. నిన్న కూడా ఫుల్ వర్షం పడిపోయింది. మళ్ళా పాపం ఇప్పుడు నాన్ స్టాప్గా కంటిన్యూగా పడతానే ఉంది. కిషోర్ అయితే తేడానికి వెళ్ళాడు, ఏం తెస్తాడో ఏంటో తెలీదు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను వెళ్తాను, బట్ ఈసారి పాప ఉండడం వల్ల అస్సలు అవ్వలేదు. స్నానం చేయడానికి చాలా లేట్ అయిపోయింది. ఈసారి కిషోర్ వెళ్ళాడు, ఏం తీసుకొస్తాడు ఏంటో, ఎలా ఉంది ఏంటో కూడా నాకు అక్కడ తెలీదు. చాలా ఇదిగా ఉంటుంది పాపం, కొనుక్కునే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కొంచెం వినాయకుడు ఏమన్నా దయ తలిచి వర్షం లేకుండా మధ్యాహ్నం నుంచి వచ్చి చేసినా బాగుండేది. పాపం కొనుక్కునే వాళ్ళకి చాలా ఇబ్బంది. ఇప్పుడు పూజ టైం కూడా అయిపోతుంది.
ఫస్ట్ టైం ఇలా తడిచిపోయి వినాయక చవితికి నేను మా గణపతి బాబాని తీసుకుని వస్తున్నాను. సో రోడ్లన్నీ మొత్తం వాటర్, జనాలంతా తడిచిపోతున్నారు. సో ఎక్కడ చూసినా వాటర్ వాటర్ అంతా మొత్తం అసలు గజిబిజి గజిబిజిగా ఉందన్నమాట. సో అయినా వినాయకుడి కోసం జనాల భక్తితో మొత్తం తడిచినా ఏం చేసినా పర్లేదు, తడిచిపోయినా పర్లేదు అని చెప్పేసి రోడ్ల మీద ఉండి వినాయకుడిని కొనుక్కుంటూ, ఆ పత్రి కొనుక్కుంటూ, ఆ వర్షంలో కూడా బార్గెన్లు చేసుకుంటూ పాపం you know కొంచెం అలా అనిపిస్తుంది. కానీ సో నేనైతే మొత్తం పత్రి అన్నీ తీసేసుకున్నాను. Back to home. ఇంకా రోడ్ల మీద వర్షాలు పడుతున్నా కూడా అలానే ఉన్నారు, ఇంకా స్టిల్ వెయిటింగ్. గరిక దొరకలేదు, మంచి గరిక గరిక కోసం వెయిటింగ్ అన్నమాట. గరిక కావాలి అంటే మంచి గరిక లేదా?
మంచిగా
మంచిగా
మేడం చూపెడుతుండే. ఏమైనా గరక గరక ఉన్నది.
ఇవి నల్లనేరేడు సీతాఫలాలు వద్దులే, నల్లనేరేడుది అది.
సీతాఫల సీతాఫల ఇవి అలా నేరేడు ఫ్రెష్గా ఉంది. అలా నేరేడు కూర.
అట్లా అయిపోయింది. పూలమాల కూడా ఆర్డర్ ఇచ్చేసాను. వినాయక చవితి అంటే చిన్నప్పటి నుంచి ఒక తెలియని ఒక ఫీలింగ్ అనమాట. ఎందుకంటే అదొక నాకు వినాయక చవితికి ఒక సపరేట్ ఫీల్ ఫీలింగ్ ఉంటుంది. ఆ వినాయక చవితి వస్తే ఒక సపరేట్ వైబ్ అనమాట యాక్చువల్లీ. అలా ఉంటుంది ఒక ఫీలింగ్, అసలు చెప్పలేని ఫీలింగ్ అసలు వినాయక చవితి అంటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫ్రెండ్స్తో ఊర్లో విగ్రహం పెట్టేవాడిని. నేను హైదరాబాద్లో ఉన్న వినాయక చవితి కంపల్సరీ ఊరికి వెళ్ళేవాళ్ళం, పెద్ద గ్రౌండ్లో వినాయకుడిని పెట్టేవాళ్ళం. సో అక్కడ అప్పుడు నేను ఫుల్ కొంచెం బిజీగా ఉన్నప్పుడు సో జనాలు కూడా చూడడానికి ఫుల్గా వచ్చేసేవాళ్ళు గ్రౌండ్కి. సో అలా ఉన్నా సరే ఫ్రెండ్స్తో పాటు కలిసి వాళ్ళు చందాలు వసూలు చేయడానికి వెళ్తుంటే నేను కూడా వెళ్ళిపోయాను చందాలు వసూలు చేయడానికి. ప్రతి షాపు తిరిగేవాళ్ళం, ప్రతి ఇల్లు తిరిగేవాళ్ళం. ఎందుకో తెలియదు, ఆ ఫీలింగే వేరప్ప వినాయక చవితి వస్తే మాత్రం. ఆ వినాయకుడిని నాకు అది I can't express my feelings of Vinayaka Chavithi కానీ, వినాయకుడి గురించి కానీ, వినాయక చవితి గురించి కానీ. చిన్నప్పటి నుంచి బాగా అటాచ్డ్ అనమాట వినాయక చవితి అంటే. సో ఆ ఫీలింగ్ వేరు ఉంటుంది, ఆ మజా వేరు యాక్చువల్గా. అన్నీ కలెక్ట్ చేయడము, డెకరేట్ చేయించడము, ఊరేగింపు కానీ, అన్నదానాలు కానీ, లాస్ట్లో నిమజ్జనం కానీ, వినలేని ఫీలింగ్ అది యాక్చువల్గా.
ఒక హ్యాండ్కి పెట్టించుకున్నావు
ఇంకా ఇది కూడా ఫింగర్స్కి పెట్టలే, ఇది కూడా అవ్వలే ఇంకా.
మరి ఇప్పుడు ఎందుకు పూరిక? మధ్యాహ్నం తిన్న తర్వాత వెళ్ళి ప్రశాంతంగా పెట్టించుకోవచ్చు కదా. చెల్లేమో నిద్రకు వచ్చింది, ఎత్తుకోవడానికి ఎవరూ లేరు. అమ్మ మేము వంట చేసుకుంటుంది.
చెప్పేసి వస్తా.
మధ్యాహ్నం వస్తానని చెప్పా ఆంటీకి. ఈ రోజు ప్రసాదాలు నా చేత్తోనే అవ్వాలని రాసి పెట్టింది, అందుకే మా అమ్మకి పొద్దున్న నుంచి అవ్వలేదు. అయితే లాస్ట్ టైం మీనా చేసిన మిస్టేక్ ఏంటంటే, పిండి మిక్సీ చేసిన తర్వాత మనము కడుపు నొప్పి సోడా వేస్తాం కదా, వేసాక మంచిగా కలపాలి. తను ఏం చేసిందంటే డైరెక్ట్ వేసేసింది. వేయడం వల్ల మొత్తం అది పేలిపోయింది. పేలిపోయి మొహం మీదకి వచ్చేసింది. పాపం చేతులు అవి బాగానే కాలిపోయినాయి. అందరితో ఒక బాధ అయితే మా వాడది ఒక బాధ.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట.
ఆకలేస్తుందా బాబు?
పెట్టండి. ఈరోజు ఫోన్ చేయడాడు.
ఎందుకు ఉపవాసమా?
ఆ ఉపవాసం అంటే ఎందుకంటే పెరిగానే కదా,
అయ్యయ్యో అయ్యయ్యో రియో, ఈరోజు నీ పెరుగన్నమా?
రాత్రి కూడా ఫుడ్ తినలేదు.
ఎందుకురా
చికెన్ లేదా మొక్కలే కదా అడిగి మొదలు.
నానా? ఈ రోజు రేపు తప్పదు నాన్న మనకి. ఒక చోట కూర్చోవచ్చు కదా, ఊరికి అటు ఇటు అటు ఇటు తిరుగుతా ఉంటావు.
నేను ఏం చేస్తున్నా, ఇలా తిరుగుతూ ఉంటే సడన్ గా ఉన్నాడు.
బాబాయ్ అలిగాడు.
ఇవన్నీ వేపేసి సిమ్లో వేపి
కింద అప్పుడే పూజ స్టార్ట్ అయిందమ్మా.
స్టార్ట్ అయ్యింది.
యాక్చువల్గా ఈ రోజు పదకొండున్నర లోపే పూజ చేసేయాలంట, కానీ వర్షానికి పాపం అందరూ బయటకెళ్ళి తెచ్చుకోవాలంటే నాకు తెలిసి టైం పడుతుంది. మాకు ఈరోజు పూజ లేట్ అయిపోతుంది. ఒక పక్క గారెలు, ఇంకో పక్క పులిహోర, నెక్స్ట్ బూరెలు కూడా వేస్తా.
ఈరోజు నువ్వే పని అంతా.
పాపం మా అమ్మ ఆల్రెడీ పొద్దున్నే హారతి, తర్వాత కొన్ని శనగలు తాలింపు ఇవన్నీ చేసేసుకునింది. చంటిబిడ్డ ఉన్న ఇల్లు కదా అండి, అస్సలు పని అవ్వట్లేదు. పొద్దుటి నుంచి ఎత్తుకుంటానే ఉన్నా. కిషోర్ ఎత్తుకున్నాడు, కిషోర్ ఎత్తుకున్నాక నేను ఎత్తుకున్నాను, పాపం మా అమ్మ ఎత్తుకునింది. సో ఫైనల్ గా అయిన తర్వాత చూపిస్తా. నెక్స్ట్ బూరెలు కూడా వేసేస్తాను, అయిన తర్వాత చూపిస్తా. ఈ రోజు ఏంటో అంత హడావిడి హడావిడి అయిపోయింది. మొన్న ఆయన గరికపాటి గారు ఉంటారు కదా, ఆయన గారె వేసినప్పుడంట జనరల్ గా లెఫ్ట్ హ్యాండ్ అస్సలు యూజ్ చేయకుండా రైట్ హ్యాండ్ తోనే వెయ్యాలి అన్నారు. ట్రై చేస్తున్నా,
ఎలా వేస్తావు?
పర్లే బానే వచ్చింది.
ఎలా వేస్తావు రైట్ హ్యాండ్ తోనే?
ఇంతే తీసుకున్నాను చేతిలోకి, జస్ట్ లేదు కవర్ యూజ్ చేయకుండా జస్ట్ ఇలా ఇలా అనేసా.
కవర్ యూజ్ చేయవా? లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకుండా
లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకూడదంట అసలు గారేసేటప్పుడు. జస్ట్ ఇలా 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 అనేసి ఇలా హోల్ పెట్టేసి. పర్లేదు నాన్న, నేను చేయగలుగుతున్నాను. Thank you so much అండి, మంచి టిప్ ఇచ్చారు. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నా.
అదే బూరెలు కూడా చేయొచ్చు కదా అలా.
బూర్లు రావు, ఓన్లీ గారెలు వస్తాయి.
బూరెలు ఈజీ కదా, పిసికేసి ఇలా వేసేయడమే కదా.
ఆహా రాదు.
చూడు హెయిర్ స్టైలింగ్ ఇలా వస్తుంది. ఎలా హెయిర్ స్టైల్ చేయాలి నేను? చిలక చెప్పినట్టు చెప్పాను, కొంచెం ఫెస్టివల్స్ అయిపోయాక చేయించుకో పూర్వీక అని చెప్పి. ఈరోజేమో డాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంది, కొమ్ముల్లా ఉంటాయి, పైకే తేలుతుంది హెయిర్ అంతా. ఎన్ని క్లిప్స్ అని పెడతాను? నార్మల్గానే నీ హెయిర్ ముక్కలు ముక్కలుగా ఉంటుంది, ఎంత పెట్టినా వచ్చేస్తాయి. చిన్న పెడతాను. ఏదైనా పెద్దవాళ్ళు చెప్తే వినాలి పూర్విక, ఎందుకు చెప్తున్నారు ఏంటని. ఎవరో చేయించుకున్నారంటావు స్కూల్లోని, నేను చేయించుకోవాలి అంటావు. ఒకరితో మనకేంటి పోటీ నాకు అర్థం అవ్వదు. చూడు ఈ ముక్కు ముక్కలుగా వస్తే నవ్వుతారు చూస్తే, చూసిన వాళ్ళందరూ.
అయ్యో తడిసిపోయింది.
వాడిని వాడి బాల్కనీలో కదా మధు మీరు.
బాల్కనీలో మొత్తం వాటర్ ఉంది కిషోర్.
అవును, రూమ్ లో కట్టైనా కట్టాలి కదా, బెల్ట్ అయినా వేయాలి కదా.
ఎన్ని సంవత్సరాలైనా నాకు ఇదే ముగ్గు వస్తుంది, వేరే ముగ్గు అయితే రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా రావట్లేదు, అదేంటో అర్థం అవ్వట్లేదు. ఊర్లో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా ముగ్గులు వేసేదాన్ని, నాకు ఇక్కడ అన్నీ మర్చిపోయాను ఇక్కడికి వచ్చాక. జనవరి ఫస్ట్ థర్టీ ఫస్ట్ నైట్ ముగ్గులు ముగ్గులు పోటీలు అన్నమాట మా ఊర్లో. మంచి మంచి ముగ్గులు వేసేదాన్ని. పువ్వులు తెచ్చావు కదా, ఎవరి మళ్ళా తెచ్చాడు పువ్వులు. పువ్వులు చాలా రేట్లండి, టూ మచ్. ఈ మూర వచ్చి తొంభై రూపాయలు అంటే వంద రూపాయలు అంటే అస్సలు తగ్గట్లేదు. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడికి వచ్చేసరికి ఇంత రేట్ ఉంటుంది కదా, ఇదే వాళ్ళు ఎవరైతే ఈ పువ్వులు అవి పెంచుతారో వాళ్ళకి ఎందుకు ఇంత రేట్ రాదో నాకు అర్థం అవ్వదు. ఈ మధ్య రకం ఉండే వాళ్ళకి ఇంత ఇంత రేట్లు, మరి వాళ్ళకి ఎంత వస్తాయో నాకు తెలీదు. డైరెక్ట్ వాళ్ళ నుంచే తీసుకుంటే కొంచెం బెటర్, మనకి మనీ సేవ్ అవుతుంది, వాళ్ళు కష్టపడిన దానికి వర్కౌట్ అవుతుంది. కలుపులు రేట్ ఎంతో నాకు తెలియదు, వచ్చినాక అడగాలి. తామరాకులు యాక్చువల్గా ఈసారి నేను వెళ్ళలేదు. చెరుకులు
అంతా మో పాప అంతా అక్కడంతా మూసుకొచ్చేసినట్టున్నాడు.
తడిచిపోయాడు ఫుల్గా.
చాలా పడుతుంది.
అదే ఆ అంటున్నాడు, నువ్వు మిస్ అయిపోయావు, నువ్వు మిస్ నువ్వు వచ్చుంటే బాగుండేది, ఎక్కడికక్కడ ముద్దయిపోయారు అందరూ అంటున్నాడు.
కరెక్టే. అప్పుడు జలుబు బాగా చేసిన పిల్ల కూడా బాగా చేసిన జలుబు.
వెళ్దాం అనుకున్నా కానీ నాకు ఈ కాలు నొప్పికి వెళ్ళలేకపోయాను, లేకపోతే వెళ్ళేదాన్ని.
ఓన్లీ పని ఎలాగెళ్తాం మధు, వర్షం. ఈ అమ్మాయి పడుకుంటుందా?
లేచేసింది.
లేచిపోయింది.
సో ఇవన్నీ తీసుకొచ్చాడు, అరిటాకులు పత్తిర్లు అన్నీ. ఇవి నేను ఎల్లుంటే వీడియో తీసేదాన్ని, మిస్ అయిపోయాను. పువ్వులు చెప్పావా?
నేను పువ్వులు తెచ్చేసానని చెప్పాను. బంతి పువ్వులు అడిగితే తేవలేని చెప్పాను.
నేను కూడా అదే చెప్తున్నా, కానీ అబ్బాయికి వర్షానికి వినబడలేదు. పువ్వులు తెచ్చేసాను, ఫ్రూట్స్ తె ఎందుకు ఫ్రూట్స్ తెచ్చాడా?
ఫ్రూట్స్ తెచ్చాడు.
ఫ్రూట్స్ తీసుకురా, మామూలుగా బంతిపూలు గుమ్మాన్ని కట్టడానికి తీసుకురా అని చెప్పిన, మిగతా దేవుడికైనా అమ్మ తెచ్చేసిందని చెప్పా. ఈ వర్షానికి ఏమి వినిపిలా.
అందుకనే ఏం దేవుడి సంబంధించి ఏం తీసుకురా, ఆ అబ్బాయి తెచ్చుకుంటాడు అన్ని.
వినాయకుడు ఎలా ఉన్నాడో చూడాలి. ఓ నెయిల్ పెయింట్ కూడా వేశారు వినాయకుడికి. కిషోర్ చెరువులోకి వెళ్ళి పట్టుకొచ్చావా ఏంటి? ఒకసారి చూపించు కిషోర్, అలా తడిచిపోయావేంటి? అందరూ అలానే ఉన్నారా? ఫస్ట్ బట్టలు మార్చుకెళ్ళి. సో ఈ చీర మీకు ఆల్రెడీ తెలుసు, మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి కట్టాను కదా ఆ చీర. ఈరోజు ఈ చీర కడదాం అనుకుంటున్నాను. అండ్ బ్లౌజ్ వచ్చి నాకు యాజ్ యూజువల్ ప్రవలీస్ బొటీక్ ఉంది కదా, తనే డిజైన్ చేసింది. సో ఫ్రంట్ బ్యాక్ ఇట్లా ఇచ్చింది డిజైన్. అండ్ హ్యాండ్స్ కి బాగా ఇచ్చింది డిజైన్. ఇది పికాక్స్ అంటారా బర్డ్స్ అంటారా నాకు తెలియదు, కానీ ఇంకా ఇలా డిజైన్ వచ్చింది. సో ఈ డిజైన్ వచ్చింది అంటే ఇది గ్యాప్ బార్డర్ ఉంది కదా, గ్యాప్ బార్డర్ మధ్యలో ఇలా డిజైన్ ఇచ్చింది. ఫైనల్ గా రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఈ సారీ కట్టుకుంటున్నా. మా చంటిదానికి కూడా ఈరోజు పట్టు బట్టలు వేస్తాను, అది కూడా చూపిస్తాను. Smile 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 baby smile. Smile అనేది రాదు మాకు అసలు, స్మైల్ అనేది రాదు. అమ్మో బయట వర్షం మామూలుగా లేదు. Smile baby smile, smile baby. అదొకటే అడగండి మమ్మల్ని స్మైల్ చేయమని. యాంగ్రీ బర్డ్ ఇరవై నాలుగు గంటలు కోపంగానే ఉంటుంది బాబులానే. అక్కడ అదిగో అదిగో.
అమ్మ చూస్తుంది.
ఆ పిల్లలు కొడతాను.
చూసా నానొత్తి నవ్వుతుంది.
ఇప్పటి వరకు ఏమో నిద్రమొహంలో పెట్టింది, ఇంకా ఇప్పుడు ఆయన గారు వస్తూ చూడు అదిగో.
అలా నానొత్తి చూడు ఎలా నవ్వుతుందో.
వామ్మో.
అమ్మో, ఇప్పుడు వరకు ఎందుకు వచ్చిన జీవితం అని ఫోటోలో ఉంది.
ఆ, ఒక్క ఒక్క ఫోటోలో కూడా కరెక్ట్ గా లేదు, నిద్రమోహం వేసుకొని ఉంది. బుద్ధులు ఎక్కడ పోనిచ్చుకుంటారు బుద్ధులు. ఇప్పటివరకు ఎలా పెట్టిందో మొహం అంతా. నేను మాట్లాడుకో ఇంకా. సో మొత్తానికైతే మా ఇంట్లో ఉన్న పూజారి ఇలాగా ఇంకా వినాయకుడికి ఏమైతే ఇష్టమో అవన్నీ తీసుకొచ్చి ఇట్లా పందిర్లా వేశాడు. మా ఇంట్లో ఉన్న బొజ్జ గణపతయ్య.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీ.
సో వినాయకుడికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఎలక్కాయలు, సీతాఫలకాయలు అన్నీ ఉన్నాయి. మొత్తానికైతే మా ఇంట్లో పూజ ఇలా జరిగింది. డెకరేషన్ చేయడంలో ముందుంటాడు కిషోర్. పూజ అయితే అయిపోయింది అండ్ చాలా బాగా జరిగింది పూజ అయితే. మా ఇంట్లో ఉన్న పూజారి ఈ పూజారి పూజ చేసింది. అండ్ ఇప్పుడు లంచ్ టైము, ఆకలేసేస్తుంది. ఆఫ్టర్ లాంగ్ టైం అన్నమాట ఇన్ని వెరైటీస్ తినడం. నేను యాక్చువల్గా బిఫోర్ డెలివరీ తిన్నాను, తర్వాత పత్తి మది చేయడం స్టార్ట్ చేశాను కదా. సో ఈ రోజు మళ్ళా తింటున్నాను ఆఫ్టర్ లాంగ్ టైం. నేను వేసిన గారె బూరె, బూరెలో వచ్చి పూర్ణం మిస్ అయింది. అండ్ పరవన్నం, వినాయకుడికి ఎంతో ఇష్టమైన హారతి, ఏమంటారు దద్దోజనం, పులిహోర, ఇంకా చాలా ఉన్నాయి పెట్టుకోవట్లేదు. సో ఫస్ట్ అయితే ఆకలేసేస్తుంది, తినేస్తా. బాగుంది హారతి. ఇది ఆంధ్ర సైడ్ చాలా స్పెషల్, ఫేమస్. నీట్గా ప్రాక్టీస్ చేయి, ఇంకా టైం లేదు, మంచిగా చేయాలి డాన్స్, సరేనా?
ఈరోజే ఫైనల్.
బాగా చేయి, కాన్సన్ట్రేట్ చేయి. స్టెప్స్ ఓన్లీ ఫాస్ట్ వెళ్ళిపోతున్నావు,
మా రేపు రెండు గెటప్ లేయాలి.
రెండే కాదు ఒకటే.
ఫ్యాన్సీ డ్రెస్ కి ఇంటికి వచ్చాను, ర్యాబిట్ వేయాలా, తర్వాత ఇది వేయాలా?
రేపు రేపు చూసుకుందాం, కానీ ఈ రోజైతే మంచిగా చేయి. ఇలాంటి వెయిట్ చేస్తున్నారు. మా పూర్విక బుక్స్ చదివి ఇంకా బాగా రావాలని చెప్పి పెట్టుకుంది ఇక్కడ. సో మా వదినమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడు వినాయకుడు. బుజ్జి తల్లులు, బంగారు తల్లులు, హిత్విక నవ్వమ్మా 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 నవ్వండమ్మా. బాబులానే నవ్వుండదు మొహంలో. భరతనాట్యం పుష్పాంజలి ఉంది ఈరోజు. సో దానికి లైట్గా ఓన్లీ ఐ మేకప్ చేస్తాను, ఎక్కువ మేకప్ చేయను.
కొంచెం కళ్ళు హైలైట్ అవ్వాలని అంతే. ఎలా ఉంది నా శారీ? బాగుందా? మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి కట్టాను కదా ఆ చీర. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కట్టుకుంటే ఇలా వచ్చింది లుక్ అయితే. సో ఆల్రెడీ మీకు చెప్పాను, బ్లౌజ్ వచ్చి నాకు ప్రవలిస్ బొటిక్ డిజైన్ చేసిందని. చాలా సింపుల్ గా నీట్ గా డిజైన్ చేసింది. నెక్కి వచ్చి ఇట్లా ఇచ్చింది డిజైన్, అండ్ హ్యాండ్స్ కి వచ్చి ఇట్లా పికాక్ అంటారో మరి ప్యారెట్స్ అంటారో నాకు తెలియదు, ఈ డిజైన్ ఇచ్చింది. మనకి గ్యాప్ బార్డర్ రావడం వల్ల గ్యాప్ బార్డర్ మధ్యలో మనకి ఈ డిజైన్ బాగా హైలైట్ అయింది. ఫైనల్ గా ఇది నా లుక్. అండ్ ఇప్పుడు ఏంటంటే కింద కమ్యూనిటీలో వినాయకుడిని పెట్టారు, చూడడానికి వెళ్తున్నాము. ఈ రోజు మా పూర్విక పర్ఫార్మెన్స్ కూడా ఉంది డాన్స్ the, అది కూడా చూపిస్తాను పనిలో పని. మా చంటిదైతే లేచేసింది. సో ఇప్పుడు పూర్వికని చూపిస్తాను. పూర్వికని చూపించిన తర్వాత కింద మళ్ళీ టచ్ లోకి వస్తాను, ఎలా చేస్తుంది ఏంటో చూడాలి. అండ్ మా కమ్యూనిటీలో ఉన్న వినాయకుడిని కూడా చూపిస్తా.
ఐదు నిమిషాలు కూడా నిద్రపోవట్లేదా నువ్వు?
టైం అవుతుంది, పద వెళ్దాం.
నిద్రపోవట్లేదా? ఏ నిద్ర పట్టట్లేదా?
హిత్విక నానా వినాయకుడిని చూద్దామా?
నిద్ర పట్టలేదా నీకు? నిద్ర నిద్ర పట్టలేదా?
మా వినాయకుడు చేతిలో చెల్లిని పెడితే ఎంత ఉంటుందా?
నీకేంటి ఇలాంటి డౌట్లు వస్తే నాకు అర్థం కాదు.
కాదు, ఎంత హైట్ ఉంటుందని, ఎంత హైట్ ఉంటుందని,
బాగుంది నాన్న నీ లుక్.
ఎంత హైట్ ఉంటది చెప్పు.
నీ మేకప్ అది చూపిస్తాను పద. వినాయక చవితి రోజు అక్షంతలు వేసుకోకుండా చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయి, అది చెప్పడానికి.
ఓ
అమ్మ అస్త చూడకూడదు కదా.
ఇలా ఎడదప్పుడే పైకి ఎక్కి చూస్తారు.
లేనిపోని నీలాప నిందలు వస్తాయి. ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ నాకు వినాయక చవితి రోజు తెలియకుండా చంద్రుడిని చూసేస్తాము, అదే రోజు కావాలని చూస్తాము. సో నీలాప నిందలు రాకుండా ఉండాలి అంటే అక్షింతలు అయితే వేసుకోండి. ఇది ఎప్పటి నుంచో అంటారు, నాకైతే నిజమైంది కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇప్పుడు చెప్పాను కదా, కిందకైతే వెళ్తున్నాము, టైం అయిపోతుంది. అక్కడికి వెళ్ళాక మళ్ళీ టచ్లోకి వస్తాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తారితఝం తఝం తరితా తదిమిత.
తదిమి తగిట తక తక తదిగిట తజం. Wow, wow, super.
బాగా చేసావు నానా,
Very cute, very beautiful.
బాగా చేసావు నానా.
కారణంచే నన్ను కాదనుట కుదరనే కుదరదు. మహాదేవ, ఏమి చేసెదను? రెండు కళ్ళు నీవే కదా.
అమ్మలు వచ్చి తల్లులు.
ఏమీ పాలు పోవటం లేదు నారద.
టిఫిన్ ఉందా నారాయణ?
ఏంటి?
టిఫిన్స్ ఉన్నాయా?
ఇడ్లీ వడ.
ఏంటిది, రైసా? టమాటా రైసా? ఏంటి తీసుకెళ్ళిపోదాం పద నానా. తినేసేరా, తీసుకో. టైం పడుతుంది బట్టలే మార్చుకోవాలంటే. శ్రీనివాస్ గారు
మేడం గారు మొత్తం ఎవరు చేస్తున్నారు?
ఎవరిని పట్టించుకోరా?
నేను ఇందాక మేడం మీ దగ్గరికి వచ్చాను నేను.
బిజీగా మీ పని మీదేనా? వచ్చారా?
ఆ, వచ్చి మేడం గారు మనం మమ్మల్ని కవర్ చేయరా అందాం అనుకునేసరికి మీ పాప మీరు పెడుతున్నారు.
సారీ వినిపించలేదండి నాకు.
అందుకని.
తిన్నారా? తింటారా? ఇప్పుడు స్టార్ట్ చేస్తారా? ఓకే. ఈ సంవత్సరం ఈ వినాయక చవితి ఇలా జరిగింది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మా హిత్విక ఉంది. అండ్ నెక్స్ట్ ఇయర్ ఎలా జరుగుతుంది ఏంటో నెక్స్ట్ ఇయర్ చూద్దాము. సో చాలా బాగా జరిగింది వినాయక చవితి. మా ఇంట్లో అవ్వచ్చు, మా కమ్యూనిటీలో అవ్వచ్చు, చాలా బాగా చేశారు. కమ్యూనిటీలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా బాగా ఎక్కువ డెవలప్ చేస్తున్నారు. ఇందాక విన్నారు కదా, ఈ సంవత్సరం అంటే ఎనిమిది లక్షల యాభై వేలు అమౌంట్ వచ్చిందంట. సో చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ కమ్యూనిటీ వాళ్ళైతే. సో ఫైనల్లీ వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే ఇలా అయిపోయినాయి. కింద కూడా అందరూ భోజనాలు చేస్తున్నారు. నేనైతే పైకి వచ్చేసాను, డిన్నర్ చేయాలి. మీరు అనుకునే కోరికలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఎవరైతే అనుకుంటుంది. అండ్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకేముంది యాజ్ it is. ఇంకా ఆల్రెడీ టైము నైన్ అయిపోయింది కాబట్టి సో పాప నిద్రకు వచ్చేసింది. సో నేను కూడా డిన్నర్ చేసేసి పడుకోవాలి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరికీ happy Vinayaka Chavithi once again.
Subscribe now and press the bell icon. Never miss an update.